మాకు వైట్ బేస్డ్ కావాలి, కలంకారీ డిజైన్ ఉండాలి, బట్ వైట్ బేస్డ్ వైట్లో కావాలి అనుకుంటే ఇప్పుడు చూపించే కలెక్షన్ చూడండి. వైట్ అండ్ బ్లాక్ డిజైన్లో ప్రతి శారీ వస్తుంది, ప్రతి చీర ఫుల్ శారీస్ డిజిటల్ ప్రింటెడ్. ఇవి ఆఫీస్ వేర్కి బాగుంటాయి. అండ్ ఇవి మీకు క్వా క్వాలిటీ వచ్చేసి ఎయిటీ కౌంట్ వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీ కంపేర్ చేస్తే ఎయిటీ కౌంట్స్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మోస్ట్ అవైటెడ్ కలెక్షన్ అండి. చాలామంది ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉన్న designs Kalamkari beautiful designs with two types of designs వస్తాయి. మీకు కలర్ డిజైన్స్ వస్తుంది విత్ బిగ్ బార్డర్లో. ఇవి కాకుండా వైట్ బేస్డ్ కలంకారీ కూడా ఉంది. అండ్ ఈ టూ మోడల్స్ కాకుండా ఆఫీస్ వేర్కి యూస్ఫుల్ అయ్యే printed cotton digital printed sarees ఉన్నాయి. త్రీ వీడియోస్ ఈ weekend special the best collection చెప్పుకోవచ్చు. సారి వీడియో మొత్తం పూర్తిగా చెక్ చేయండి. అండ్ ఈరోజు వెబ్సైట్లో మీకు fifteen percent great Dasara sale అయితే నడుస్తుంది. వెబ్సైట్లో మీరు ఏ శారీ ఆర్డర్ చేసినా ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఉన్న కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. ప్రజెంట్ కలంకారీ డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా most awaited collection, so Kalamkari cotton printed sarees అండి. మీకు కలంకారీ డిజైన్స్ ఈ మోడల్స్ చాలామంది ఈ మధ్య అడుగుతున్నారండి. సో ఇవి మీకు హోల్సేల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సింగిల్ శారీ ఒక చీరైనా పంపిస్తాము, లేదా హోల్సేల్గా బల్క్లో కావాలన్నా సప్లై చేస్తాం. విత్ మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్తో వచ్చేసి శారీ. పైన బోర్డర్ ఏముండదు ఈ శారీలో, ఓన్లీ బాటమ్ బోర్డర్, అది కూడా క్లాసికల్ కలంకారీ డిజైన్. ఎవరైతే ట్రెడిషనల్ లుక్ కలంకారీ కాటన్ కావాలనుకుంటున్నారో ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. వీటికి ఇంకొక కాంబినేషన్ బ్లౌజెస్. సో వీటికి వచ్చే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసెస్ కూడా కలంకారీ బ్లౌజ్ పీసెస్ వస్తున్నాయి. సో ఇలాగ పర్ఫెక్ట్ కలంకారీ లుక్ అయితే ఈ శారీస్ ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ పళ్ళు ఆఫ్ వన్ మీటర్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ వీటిలో ఫైవ్ కలర్స్ వస్తాయండి. మీకు ఏదైనా డిజైన్లో ఫైవ్ కలర్స్ ఉంటాయి. అండ్ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే కలంకారీ డిజైన్తో పాటు digital printed office wear sarees కూడా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు మన హ్యాండ్లూమ్ శారీస్లో సాటర్డే సండే వచ్చిందంటేనే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో మిస్ కాకుండా ఈ స్పెషల్ కలెక్షన్స్ ఖచ్చితంగా చూడండి. అండ్ ఎస్టర్డే మీకు నిన్న ఫ్రైడే వచ్చేసి కరిష్మా కాటన్ శారీస్ చూపించాము. ఒకవేళ బ్రాండెడ్ శారీస్ కావాలంటే ఎస్టర్డే వీడియో ఒకసారి చెక్ చేయవచ్చు.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఫొటోస్ కావాలి మీకు, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. ప్రతి చీర మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఇందులోనే pink colour, pink with Kalamkari design చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి మోడల్స్. అందుకే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, మిస్ కావద్దు. కలంకారీ శారీస్ మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చూస్తుంటే మాత్రం ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. సో క్వాలిటీ ఉంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో last colour, so classical yellow colour combination వచ్చింది. అండ్ బ్లౌజెస్ చూడండి, ప్రతి బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్ ఒకటేనండి, శారీ ఫ్యాబ్రికే బ్లౌజ్ కూడా ఉంటుంది, కాటన్ మాత్రమే. హండ్రెడ్ కౌంట్తో ఈ శారీస్ వస్తున్నాయి విత్ లైట్ వెయిట్. అండ్ కలంకారీలోనే ఇంతకుముందు చూపించినవన్నీ కలర్ డిజైన్స్ కదా, మాకు వైట్ బేస్డ్ కావాలి, కలంకారీ డిజైన్ ఉండాలి బట్ వైట్ బేస్డ్, వైట్లో కావాలి అనుకుంటే ఇప్పుడు చూపించే కలెక్షన్ చూడండి. వైట్ అండ్ బ్లాక్ డిజైన్లో ప్రతి శారీ వస్తుంది, ప్రతి చీర వైట్ అండ్ బ్లాక్ కాంబినేషనే ఉంటుంది. బట్ బార్డర్స్ వచ్చేవి మాత్రమే contrast borders with Kalamkari designs వస్తుంది. ట్రాన్స్పరెన్సీ, వైట్ అంటే ట్రాన్స్పరెన్సీ అడుగుతారు కదా, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో హండ్రెడ్ కౌంట్ మీకు వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మన దగ్గర ఒక కలర్కి టెన్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు ఈ శారీస్ బల్క్లో కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడే మే వాట్సాప్కి మెసేజ్ చేసి హోల్సేల్ ప్రైజెస్లో, హోల్సేల్ ప్రైస్ మీకు ఇంకా తక్కువ ఉంటుంది, హోల్సేల్ ప్రైస్లో బల్క్లో కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకో కలర్ చూడండి, సో ఎల్లో కలర్ బార్డర్స్ వచ్చాయి, టూ బార్డర్స్ కూడా. మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు పంపించే ప్రతి శారీ, ప్రతి చీర కూడా బెస్ట్ క్వాలిటీ శారీసే పంపిస్తామండి. ప్రతి చీర కూడా మీకు పంపించే ముందు క్లియర్గా చెక్ చేసి, ప్యాకింగ్ కూడా క్లియర్గా చేసి మీకు ఏ లొకేషన్కైనా హోమ్ డెలివరీలో వచ్చేట్టు శారీ పంపిస్తాము. ఖచ్చితంగా మీకు శారీస్ నచ్చాయంటే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే బ్లాక్ బార్డర్ అండి. ఈ చీర మీకు రెడ్ కలర్లో ప్రింట్ వచ్చింది, half white combination with border black colour. So white అన్నాను కదా, ఇవన్నీ హాఫ్ వైట్ కాంబినేషన్స్ వస్తుంటే మొత్తం కంప్లీట్ వైట్ కాదు, హాఫ్ వైట్ కాంబినేషన్స్ వస్తున్నాయి. మీరు క్లియర్గా ఫొటోస్లో చెక్ చేయొచ్చు ఈ కలర్స్ అన్నీ కూడా. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ మీకు రీసెంట్గా ఎస్టర్డే షార్ట్ కూడా చేశానండి. ఎవరైతే మెయింటెనెన్స్ లేకుండా శారీస్ కావాలనుకుంటున్నారో ఇప్పుడే స్టాక్ వచ్చింది. లెనిన్ శారీస్ అండి, లెనిన్ సిల్క్ శారీస్ చాలా బాగుంది శా డిజైన్స్ అయితే. మీకు ఫొటోస్ పంపిస్తాము ఇంట్రెస్ట్ ఉంటే. ఎవరైతే మెయింటెనెన్స్ అవసరం, గంజి అవసరం లేకుండా చీరలు కావాలనుకుంటే లెనిన్ సిల్క్లో ఉన్నాయి. సో ఒకసారి నిన్నటి షార్ట్ చెక్ చేయండి, దాంట్లో క్లియర్గా చూపించాము, మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. And tomorrow Sunday special live మీకు ఎగ్జాక్ట్ ఈవినింగ్ ఫైవ్కి ఉంటుందండి. ప్రతి సండే వెన్స్డే మీకు లైవ్ ఉంటుంది కదా, so tomorrow Sunday special live ఉంటుంది. లైవ్లో పార్టిసిపేట్ చేయండి ఖచ్చితంగా. మీకు న్యూ కలెక్షన్స్ అవి ఆఫర్లో కావచ్చు, లేటెస్ట్ డిజైన్స్ కావచ్చు, ఎవ్రీ ఎవ్రీ లైవ్ మీకు కొత్తగా ప్రతి డిజైన్స్ చూపిస్తూనే ఉంటాం, మిస్ కాకుండా లైవ్లో పార్టిసిపేట్ చేయండి. అండ్ పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీస్ డిజిటల్ ప్రింటెడ్. ఇవి ఆఫీస్ వేర్కి బాగుంటాయి. అండ్ ఇవి మీకు క్వా క్వాలిటీ వచ్చేసి ఎయిటీ కౌంట్ వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీ కంపేర్ చేస్తే ఎయిటీ కౌంట్స్ వస్తుంది. అండ్ ప్రైస్ రేంజ్ ఆఫ్ మీకు సిక్స్ ఫార్టీ రూపీస్లోనే ఈ శారీస్ వస్తాయి. అండ్ ఇందులో మీకు ఇంకా వేరే డిజైన్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. మీకు Meena cottons like eight forty eight fifty ప్రైస్లో కూడా సో రిలేటెడ్ కలెక్షన్ కూడా ఉంటుంది. సో చాయిస్ మీదేనండి. ఎయిటీ కౌంట్ సిక్స్ ఫార్టీలో అవైలబుల్ ఉంటుంది. హండ్రెడ్ కౌంట్ ఎయిట్ ఫార్టీ రూపీస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. బట్ ఈ శారీస్ కూడా ఈ ప్రైస్ రేంజ్కి చాలా బాగుంటాయి. మీకు పళ్ళు ఇలా ఉంటుంది. Price six forty free shipping. And ఇందులోనే కలర్స్ కూడా చూడండి. కలర్స్ వీటిలో ఎక్కువ కలర్స్ వస్తాయి, బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా. అండ్ మీకు పై శారీ అంతా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్లో బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. సేమ్ శారీ కాంబినేషన్స్తో మ్యాచ్ అవుతూ బ్లౌజెస్ మీకు eighty centimetres, sari five point five zero meters వస్తుంది. పళ్ళు ఇలాగా. అండ్ వీటిలో కూడా కలర్స్ బాగున్నాయండి. సో ఇంకో కలర్. సో ఇవి మీరు ఆర్డర్స్ చేశాక పార్సిల్ డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోయినా ఇండియన్ పోస్ట్ నుంచి అయినా శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి చీర కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ గ్రీన్ కలర్ అండి ఇవి. అండ్ ఈ saris five point three zero meters length వస్తుందండి. సో ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తున్నాము, ఇవి five point three zero meters length వస్తుంది ఇవి. And blouse of eighty centimeters length వస్తుంది. అండ్ ఎయిటీ కౌంట్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి విత్ డిజిటల్ ప్రింట్. ఇలా ఉంటుంది పళ్ళు. అండ్ డార్క్ పింక్ కలర్ అండి. సో ఈ కలర్ చూడండి. వీడియోలో మీకు లైటింగ్ పడడం వల్ల కొంచెం లైట్గా బ్రైట్గా కనబడే ఛాన్స్ ఉంటుంది. సో కన్ఫామ్ మీరు కలర్ కాన్ కాంబినేషన్ కోసం సో మెసేజ్ చేసి మీరు ఎగ్జాక్ట్ కలర్స్ అనేవి తెలుసుకోవచ్చు. పైట చెంగు ఇలా వస్తుంది. సో మీకు వీలైతే ఖచ్చితంగా షాప్ దగ్గరికి రండి. ఎందుకంటే ప్రజెంట్ దసరా కలెక్షన్స్ చాలా బాగున్నాయండి షాప్లో. మీకు ఏ డిజైన్ అయినా కావచ్చు, బ్లౌజ్ పీసెస్ నుంచి స్టార్ట్ స్టార్ట్ చేస్తూ tops, cotton dresses and saris, శారీస్లో కూడా ప్రింటెడ్స్, హ్యాండ్లూమ్స్, కంచి కాటన్స్, గద్వాల్స్, చాలా మంచి డిజైన్స్ వచ్చాయి. ఇఫ్ మీకు పాసిబుల్ ఉంటే షాప్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా షాప్ దగ్గరికి వచ్చి కలెక్షన్స్ చూడండి. అండ్ ఈ మధ్య ఎక్కువ మీనా కాటన్స్ కూడా అడుగుతూ వస్తున్నారు. సో ఆ మీనా కాటన్ కూడా రెడీ చేస్తున్నామండి. మీకు వీడియో కూడా వస్తుంది త్వరలో. మీనా కాటన్ కంప్లీట్గా మీనా కాటన్ మీద వీడియో వస్తుంది. సో మీకు ఒకవేళ బ్రాండెడ్ శారీస్ మీనా, కరిష్మా, పల్లవి కావాలంటే మెసేజ్ చేసి ఫొటోస్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే డార్క్ కలర్ అండి. లక్స్ గ్రీన్లో వచ్చేసి డార్క్ కలర్ వచ్చింది, కలర్ వచ్చేసి. అండ్ డిజైన్ అంతా డిజిటల్ ప్రింట్లో అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా.
అండ్ వెయిట్ కూడా మీకు తక్కువ వెయిటే వస్తుంది శారీ, ఇలా ఉంటుంది. అండ్ ఇంకో కలర్ అండి, టొమాటో రెడ్ కలర్ వచ్చింది కాంబినేషన్. సో వీటిలో మీకు నియర్లీ టెన్ కలర్స్ వరకు వస్తున్నాయి. కలర్స్ అన్నీ కూడా మీకు డార్క్ ఉన్నాయి, ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకో కలర్ గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. సో గ్రేష్ కలర్ అండి. అండ్ బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజెస్. అండ్ పళ్ళు చూపిస్తాను, ఇలా ఉంటుంది. అండ్ ఇందులో స్కై బ్లూ కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. చూడండి చాలా బాగుంది sky blue colour. And blouse చూడండి ఎయిటీ సెంటీమీటర్స్. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ Saturday special collection last dark brown with అంటే డార్క్ సపోటా కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సో ఇలా వస్తుంది. పైచింగ్ చూపిస్తాను. పళ్ళు వన్ మీటర్ ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవి ఎయిటీ కౌంట్స్ అండి. క్వాలిటీ హండ్రెడ్ కౌంట్తో కంపేర్ చేస్తే ఎయిటీ కౌంట్ కొంచెం క్వాలిటీ అనేది తగ్గుతుంది. ఇవి digital printed eighty count sarees. Video మొత్తం కూడా మీకు సో చాలా మంచి కలెక్షన్ చూపించాం. వీకెండ్ స్పెషల్ మిస్ అవ్వకుండా కలెక్షన్ అన్ని ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ చేయొచ్చు. Happy weekend to all. Thanks for watching.